కేబినెట్ సబ్ కమిటీ ముందుకు కులగణన నివేదిక వచ్చింది. నివేదికపై చర్చించడానికి సచివాలయంలోని cabinet sub committee chairman Uttam Kumar Reddy ఛాంబర్లో సమావేశమైంది. ఈ సమావేశంలో chairman Uttam Kumar Reddy, co chairman Damodar Rajanarasimha, సభ్యులు దుద్దిల్ల శ్రీధరబాబు, పొన్నం ప్రభాకర్, సీతక్క హాజరయ్యారు. ప్లానింగ్ కమిషన్ నివేదికపై కేబినెట్ సబ్ కమిటీ 2 రోజులు చర్చించి ఆమోదిస్తోంది. ఇక కేబినెట్ సబ్ కమిటీ నివేదికను ఈ నెల 5న జరగనున్న రాష్ట్ర కేబినెట్ సమావేశంలో ఆమోదం కోసం ప్రవేశపెడతారు. కేబినెట్ ఆమోదం అనంతరం 5న మధ్యాహ్నం అసెంబ్లీ ప్రత్యేక సమావేశం నిర్వహించనున్నారు. అసెంబ్లీ సమావేశంలో కులగణన నివేదికను ప్రభుత్వం ప్రవేశపెడుతుంది. ఇక ఈ నివేదికపై ప్రత్యేక చర్చ అనంతరం అసెంబ్లీ ఆమోదం తెలపనుంది. కేబినెట్ సబ్ కమిటీ ముందుకు కులగణన నివేదిక వచ్చింది. నివేదికపై చర్చించడానికి సచివాలయంలోని cabinet sub committee chairman Uttam Kumar Reddy ఛాంబర్లో సమావేశమైంది. ఈ సమావేశంలో chairman Uttam Kumar Reddy, co chairman Damodar Rajanarasimha, సభ్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, సీతక్క హాజరయ్యారు. ప్లానింగ్ కమిషన్ నివేదికపై కేబినెట్ సబ్ కమిటీ 2 రోజులు చర్చించి ఆమోదిస్తుంది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్ అందిస్తారు. రాజు,
చక్రి, సచివాలయంలో కుల గణనపై ఏర్పాటు చేసినటువంటి సబ్ కమిటీ కొద్దిసేపటి క్రితం భేటీ అయింది. దీనికి సంబంధించి ఏదైతే కుల గణన రిపోర్ట్ ఉందో ఆ రిపోర్ట్ ను కేబినెట్ సబ్ కమిటీకి అందించడం జరిగింది. ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ యొక్క కేబినెట్ సబ్ కమిటీ భేటీ అయింది. ఇప్పటికే ఏదైతే రిపోర్ట్ ఉందో ఆ report planning commission principal secretary Sandeep Sultania అందించడం జరిగింది. ఆ రిపోర్ట్ పై ఇప్పటికే చర్చిస్తా ఉన్నారు. మంత్రివర్గ ఏదైతే ఉపసంఘం ఉందో దీనిపై చర్చిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే ఈ యొక్క సర్వేలో కీలకమైన విషయాలు బయటకు రావడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణలో 50 రోజుల పాటు కూడా ఈ సర్వే నిర్వహించడం జరిగింది. ఈ సర్వే నిర్వహించడానికి 1,03,889 మంది సర్వే అధికారులు కూడా ఈ యొక్క సర్వేలో పాల్గొనడం జరిగింది. తెలంగాణలో ఉన్నటువంటి 96.9% కుటుంబాలు ఈ సర్వేలో పాల్గొన్నట్టుగా కూడా రికార్డులు చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. 3,54,00,000 మంది ప్రజల యొక్క సర్వేలో పాల్గొన్నారు. వారి యొక్క వివరాలు కావచ్చు, ఆస్తుల వివరాలు కావచ్చు, అదేవిధంగా వాళ్ళ సామాజిక వర్గ వివరాలు కావచ్చు, విద్య, ఆర్థిక, ఉద్యోగ అన్ని రకాలైనటువంటి ఆ వివరాలను ప్రభుత్వానికి ఈ యొక్క సర్వేలో వాళ్ళు తెలపడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఈ యొక్క రిపోర్టును మంత్రివర్గ ఏదైతే ఉపసంఘానికి అందించడం జరిగింది. మంత్రివర్గ ఉపసంఘం ఇప్పటికే దీంట్లో సభ్యులుగా ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహ, మంత్రి సీతక్క, అదేవిధంగా మంత్రి పొన్నం ప్రభాకర్, అదేవిధంగా ఎంపీ మల్లు రవి, వీళ్ళందరూ కూడా ఈ యొక్క కేబినెట్ ఏదైతే సబ్ కమిటీ ఉందో ఈ యొక్క రిపోర్ట్ పై చర్చిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే 5వ తేదీన ఇప్పటికే కేబినెట్ సమావేశం నిర్వహిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. 5వ తేదీన కేబినెట్ లో ఈ రిపోర్టు పెట్టి ఆమోదించిన తర్వాత అదే రోజు మధ్యాహ్నం ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలను ఏర్పాటు చేసి ఆ అసెంబ్లీ సమావేశాల్లో ఈ యొక్క కేబినెట్ సబ్ కమిటీ ఏదైతే ఆమోదించిందో దాన్ని ఆమోదించిన తర్వాత అసెంబ్లీలో కూడా పెట్టి కులగణన రిపోర్టును ఆమోదించి తద్వారా ఏదైతే వివిధ సామాజిక వర్గాలకు, ముఖ్యంగా బీసీ కులగణనకు సంబంధించి బీసీలకు రిజర్వేషన్లు, అదేవిధంగా ఇతర సంబంధించినటువంటి సామాజిక వర్గాలకు ఏవైతే ఉన్నాయో వారికి ఆ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం భావిస్తా ఉంది. దీనికి సంబంధించి మరోవైపు ఇప్పటికే బీసీ డెడికేషన్ కమిషన్ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ మొత్తానికి చూసుకున్నట్టయితే కుల గణన రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్ పూర్తి కావడం జరిగింది, ప్రభుత్వానికి అందడం జరిగింది. సో ప్రభుత్వం ఈ రోజు, మంత్రులు రేపు ఈ 2 రోజులు కూడా దీనిపై చర్చించి ఆమోదించే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. ఇప్పటికే ప్రభుత్వం చెప్తా ఉంది, ఖచ్చితంగా మేము ఏదైతే మాట ఇచ్చామో మాట ఇచ్చిన ప్రకారము బీసీ కుల గణన ప్రకారం అయితే ఆ కులగణన పూర్తి చేస్తాము, ఆయా సామాజిక వర్గాలకు సంబంధించి ఏదైతే రిజర్వేషన్లు ఖరారు చేస్తామో ఖచ్చితంగా అవి ఖరారు చేస్తాము. సో ఖరారు చేసిన తర్వాతే ఎన్నికలకు వెళ్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
రాజు, ప్లానింగ్ కమిషన్ నివేదికపై కేబినెట్ సబ్ కమిటీ ఎన్ని రోజులు చర్చించి ఆమోదించే అవకాశం ఉందంటారు రాజు?
కేబినెట్ సబ్ కమిటీ ఈ రోజు ఇప్పటికే ఆల్రెడీ చర్చిస్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఏదైతే ఇప్పటికే ప్లానింగ్ కమిషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి సందీప్ సుల్తాన్ ఆధ్వర్యంలో ఉన్న అధికారులు ఈ యొక్క మంత్రులకు ఈ యొక్క నివేదికను అందించడం జరిగింది. ఇప్పటికే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఛాంబర్ లో సచివాలయంలో దీనికి సంబంధించి ఇప్పటికే మంత్రులు చర్చిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా రేపు కూడా దీనికి సంబంధించి కూలంకషంగా రేపు కూడా చర్చించిన అనంతరం సో ఈ మంత్రివర్గ ఏదైతే కేబినెట్ సబ్ కమిటీ ఉందో సో ఈ యొక్క నివేదికను వీళ్ళు కూడా ఆమోదించి దీన్ని కేబినెట్ కు రెఫర్ చేయనున్నారు. కేబినెట్ కు refer చేసిన తర్వాత 5వ తేదీన జరిగేటువంటి కేబినెట్ సమావేశంలో మరోసారి దీనిపై ప్రభుత్వం చర్చించి దీన్ని ఇందులో ఏమైనా మార్పులు చేర్పులు చేయాలా అనే విషయాన్ని కూడా కేబినెట్ నిర్ణయించిన తర్వాత కేబినెట్ ఒకసారి ఆమోదం తెలిపిన తర్వాత దాన్ని అదే రోజు అసెంబ్లీలో ప్రత్యేక అసెంబ్లీ సమావేశంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ఈ యొక్క నివేదికను పెట్టి ముసాయిదాన్ని పెట్టి ఆమోదించే అవకాశం మనకు కనిపిస్తా ఉంది.
Right right
ఆ తర్వాత బీసీలకు రిజర్వేషన్లు కావచ్చు, అదేవిధంగా ఇతర సామాజిక వర్గాలకు ఏవైతే ప్రభుత్వం స్థానిక సంస్థల్లో కోటా కల్పిస్తా ఉందో సో ఆ రిజర్వేషన్లన్నీ కూడా ఖరారయ్యే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే వడివడిగా అడుగులు వేస్తా ఉన్నట్టుగా కనిపిస్తా ఉంది. ఆ చకచకా ఏవైతే పనులు అయితే జరుగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది.
right
మరి కాసేపట్లోనే దీనికి సంబంధించి బ్రీఫింగ్ కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఏదైతే కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మరి కాసేపట్లోనే మీడియాకు మరిన్ని వివరాలు కూడా దీనికి సంబంధించి వివరాలు వెల్లడించే అవకాశం మనకు కనిపిస్తా ఉంది.
right, thank you Raju.